U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
జీవితాంతం ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఉండి మంత్రిగా ఉన్నాడు. ఏ ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రిగా ఉన్నాడు. ఆయన ముఖ్యమంత్రి అవుతారని ఆయన కూడా కలగనలే. అవకాశం వచ్చింది, లటక్కన ముఖ్యమంత్రి అయ్యాడు. కిరణ్ కుమార్ రెడ్డి మంత్రే కాలేదు, కాంగ్రెస్ పార్టీ సాధ్యం ఇవన్నీ, మంత్రే కాలేదు, చివరికి వచ్చి ముఖ్యమంత్రి అయ్యాడు. పొన్నం ప్రభాకర్ గారు కూడా పాపం ఎమ్మెల్యే టికెట్కు ఆశించినప్పుడు ఎంఎస్ సత్యనారాయణ గారు రాజకీయ కురువృద్ధుడు, రాజకీయాలు నేనే పోటీ చేస్తాను. పొన్నం గారు కూడా అప్పుడు స్వతంత్ర అబ్బాయిగా పోటీ చేసి సస్పెండ్ అయ్యారు. తర్వాత మళ్ళీ ఎంపీ అయ్యారు, తర్వాత ఇప్పుడు మంత్రి అయ్యారు. ఇప్పుడు manavatha roy కూడా పార్టీలో ఉంటే ఉండి తెలివి అంటే కొట్లాడే నైజం, పార్టీ పట్ల అంకిత భావం ఉంటే అవకాశాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు వాళ్ళే ఇస్తారు, అవకాశం ఇస్తారు. ఇప్పుడు అందుకే కదా గర్వాపసి పెట్టింది మాలాంటి వాళ్ళని, మళ్ళీ అన్యాయం జరిగింది వీళ్ళకి, వీళ్ళకి ఏదో రకంగా ఎప్పుడోకప్పుడు చేయాలని చెప్పి ఆలోచనతోనే కదా. కాబట్టి ఈ విధంగా వరుసగా నాకు నాలుగు సార్లు ఎంపీ టికెట్, వరంగల్ ఎంపీ కూడా, అప్పుడు కూడా ఏముంది manavatha roy మందకృష్ణ మందకృష్ణ పోయానండు మా పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో వచ్చేది వరంగల్. ఎందుకంటే నాకు ఆడ ఉంది అత్తగారిది అక్కడే, అన్ని రెండు సామాజిక వర్గాలు నాకు, మాలా మాదిగ రెండు ఈక్వేషన్స్ ఉన్నాయి నాకు, భార్య మాదిగ, మాల సామాజిక వర్గం, అన్ని రకాలుగా ఉంది. పరిశీలించారు, చివరి మూమెంట్లో అది చేజారిపోయింది. అయినా బాధపడలే, మళ్ళా తేరుకొని ఫీనిక్స్ పక్షిలాగా మళ్ళీ మళ్ళీ ఎగురుదాం, మళ్ళా విజయం సాధిద్దాం, ఒడ్డు చేరదాం, ఒడ్డు పట్టుకుంటానా ఎవరో ఒకరు లాగేస్తాను, మళ్ళీ నీళ్ళలో పోతాను, మళ్ళీ ఈ విధంగా ప్రయత్నం జరుగుతుంది.
మరి ఈసారి అన్న ఒడ్డుకు చేరుతావా లేకపోతే
చేరాలనే కదా ఇప్పుడు.
కానీ ఒక బలంగా ఏమనిపిస్తుంది తెలుసా అన్న, manavatha royని గర్వాపసి పెట్టి పిలుచుకొని ఒక ఏది చైర్మన్ పదవితోటి జోలపాడదామనే యోచనలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉందని తెలుస్తుంది.
సరే, ఏమిస్తారో వాళ్ళ ఇష్టం. నేను ఇప్పుడు
ఎక్కడి ఎంపీ, ఎక్కడి ఎమ్మెల్యే, ఎక్కడ ఎమ్మెల్సీ, ఎక్కడి చైర్మన్,
సరే మళ్ళీ ప్రారంభిస్తున్నా మొదటి నుంచి. ఇప్పుడు ఒక్కోసారి అవకాశాలు ఇప్పుడు ఉదాహరణ ఉదాహరణ అంటే ఉదాహరణ రాజకీయాలు ఇప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు. ఇప్పుడు వేం నరేందర్ రెడ్డి గారు ఉన్నాడు, ఆయన మరి ఏ స్థాయి ఇప్పుడు గౌరవ సలహాదారుడుగా ఆయన ఎమ్మెల్యే పోటీ చేసిండా, చేస్తే మరి మంత్రి అయ్యేవాడు. కానీ పరిస్థితులను బట్టి ఆయన టికెట్ కూడా అడగలేదు. ఎందుకంటే ఆ జిల్లా నేపథ్యంలో మళ్ళీ వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా రేవంత్ రెడ్డి గారు సహకరించుకుంటుంటున్నారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత సలహాదారుడుగా నియామకమయ్యారు. కాబట్టి ఇప్పుడు రాజకీయం అంటే ఒక ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీనే కాదు, అసలు ఇవన్నీ లేకపోయినా మేము పనిచేయట్లేదు. ఇప్పుడు నేను సెక్రటరీకి పోతున్నా, పంచాయతీరాజు జూనియర్ పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు వాళ్ళు, అంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళు, వాళ్ళు రమ్మంటున్నారు. వాళ్ళ తరఫున అప్పుడు కొట్లాడినాం, నోటిఫికేషన్ అప్పుడు కొట్లాడినా పంచాయతీ సెక్రటరీలు, ఇది పూర్తిగా శాశ్వతంగా భర్తీ చేయాలని కొట్లాడినా. తర్వాత కొంతమంది ఓపీఎస్ తీసుకుంటున్నంటే తప్పు, అట్లా తీసుకోవద్దు, అవుట్ సోర్సింగ్ పద్ధతిలో తీసుకోవద్దు, శాశ్వత పద్ధతిలో తీసుకోవాలని వాళ్ళ గురించి కొట్లాడినా. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది కాబట్టి వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. సీతక్క గారి దగ్గర తీసుకెళ్ళి వీళ్ళని పాపం వెయ్యి మంది దాకా ఉన్నారు, వీళ్ళని క్రమబద్ధీకరించండి, ఓపీఎస్ నుంచి అవుట్ సోర్సింగ్ నుంచి వీళ్ళని కాంట్రాక్ట్ చేయండి, లేదంటే వీళ్ళకి జీతభత్యాలు పెంచండి అని చెప్పి మాట్లాడడానికి పోతున్నాం. రాజకీయం అంటే ఎమ్మెల్యే ఎంపీ కాదు, మాకు ఇది లేకపోతే నిరుద్యోగం చేసి చాలు నాకు. రోజు యాడికి పోయినా ఎటు పోయినా కాకతీయ, ఉస్మానియా ఎన్ని యూనివర్సిటీలు ఉన్నా అన్ని యూనివర్సిటీలు పోతా, సమస్యలు నా దగ్గరకు వస్తుంటారు, అది సంతోషపడతా అట్లా. నేను ఇప్పుడు నేను పోతాను, నేను చేసిన పోరాటాలు ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే ఒక ఎమ్మెల్యే ఎంపీ చేయని కూడా చేసిన. నేను కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలు అప్పుడు కొట్లాడినా, ఎంతోమందికి ఉద్యోగాలు వచ్చినాయి. నేను ఎక్కడికైనా కార్లో పోతుంటే ఆ పెట్రోలింగ్ జీప్లో ఉన్న ఎస్ఐలు వాళ్ళు వచ్చి కార్ క్రాస్ చేసి ఆపి మరి అన్న గుర్తుపెట్టావు నమస్తే అని, నీ వల్ల నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పడంలో నాకు ఎంత సంతోషం అవుతుంది. ఇంక అంతకన్నా సంపద ఉంటుందా చెప్పండి. అట్లా కానిస్టేబుల్, ఎస్ఐలు, తర్వాత రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలు ఆ తాళ్ళలోకి పోవాలని ప్రయత్నం చేస్తాను, పోలేకపోతాను. అంత జనం అంత నెట్టుకోవటం, క్రౌడ్, ఆ సెక్యూరిటీ సిబ్బంది లోపల రానివ్వట్లేదు. అప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళు నన్ను గుర్తుపట్టి మన అప్పుడు ఉన్న మన మన ద్వారా మన పోరాటాల ద్వారా ఉద్యోగం వచ్చిన అధికారులు, తర్వాత ఆయన ఒక సబ్ ఇన్స్పెక్టర్ సిఐ manavatha roy, అన్న నీ వల్లే మాకు రా, వాళ్ళు డిఎస్పీ చెప్పి మానవతారాయ్ని పంపిండి అని చెప్పి అట్లా లోపలికి పంపిస్తే రాహుల్ గాంధీ గారు నన్ను తో నడిచింది. నాకు రేవంత్ రెడ్డి గారు అప్పుడు లోపల తీసుకొని ఆయనతో నన్ను పరిచయం చేసి manavatha roy అన్ఎంప్లాయిడ్ లీడర్ అని చెప్పి, హార్డ్ వర్కర్ అని చెప్పి పరిచయం చేసి నడుచుకుని అడుగులు అడుగులు వేసుకుంటూ పోయినాం. అట్లా అట్లా ఆ గుర్తింపు ఉంది, ఆ సంతోషం ఉంది.
అది చాలా అంటే అది సాటిస్ఫాక్షన్ ఇస్తుందా?
ఇప్పుడు సంతోషపడాలి మనం. ఇప్పుడు మనకు ఎంత ప్రాప్తం ఉందో అంతవరకు దక్కుతుంది, మనం అతిగా ఊహించుకున్నాక జరగదు. చూద్దాం, ఇంకా భవిష్యత్తు ఉంది, అప్పుడు అయిపోలేదు కదా.
సరే,
ఈ ప్ర ఇప్పుడు ఈ పోరాటంలో manavatha roy ఎక్కడ వరకు గమ్యం చేరుతాడో చూద్దాం.
ఓకే.
నా లక్ష్యమైతే ఉన్నది చట్టసభల్లో పోవాలని, అది ఎప్పటికి నెరవేరుద్దో చూద్దాం. కొంతమందికి తొందరగా రావచ్చు.
మేము మేము కూడా కోరుకుంటున్నాం మీలాంటి వ్యక్తి చట్టసభలో ఉండాలని కోరుకుంటున్నాం ముమ్మాటికి. సరే, ఇందాక మాట్లాడుతున్న సందర్భంలో మీరే కాకతీయ తోరణం అన్నారు, ఆ సందర్భం తీసుకొచ్చారు కదా. ఇప్పుడు రాష్ట్రంలో లొల్లి నడుస్తున్నా, ఏది చిహ్నం మార్పిడి గురించి వెళ్ళి అవసరమా అన్న మనకి లొల్లిలని?
అంటే అవసరమే.
ఓపెన్గా చెప్పన్నా, అవసరమా?
ఈ తెలంగాణ ప్రత్యేకంగా ఏర్పడింది ఉద్యమకారుల ఆక అవసరమే.
అవసరమా? అవసరమేనా అన్న?
ఎందుకు ఇప్పుడు చెప్పలే మేము అది అవు తప్పేముంది.
లోగో మార్పిడి అవసరమా?
ఇప్పుడు ఉద్యమకారుల కా
ఆల్రెడీ టీఎస్ను టీఎస్ను టీజీ చేసి దాని మీద వందల కోట్లు దుర్వినియోగం చేసింది, ఏం ఉపయోగం అన్న?
దుర్వినియోగం ఏం కాదు, తప్పు అది. దుర్విని మార్చుకునేవాడు మార్చుకుంటాడు, మార్చుకునేవాడు మారు కొత్త బండ్లకి
నేను పాతగా బండి కొనన్నా, మూడేళ్ళు అవుతుంది నేను బండి కొని, దానికి టీఎస్ ఉన్నది. ఇప్పుడు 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 నేను కొత్త బండి కొనుక్కుంటే దానికి టీజీ అని వస్తుంది, టీజీ వస్తుంది, దానికి నేను మార్పించుకోను ఉండని, దానికి టీఎస్ ఉన్నది.
నీ ఇష్టం ఉంటే మార్పించు, కొత్త బండి నువ్వు టీజీ వస్తుంది, పాత బండికి నీ ఇష్టం ఉంటే మార్పించుకోవచ్చు, లేకుంటే లేదు, నీకు ఇబ్బంది ఏం లేదు, బలవంతమేం లేదు.
ఇప్పుడు నేను కొత్త బండి కొంటే దానికి టీజీ వస్తుంది.
ఓకే, అవును, నేను అసలు నీ నీకు ఒరిగింది కాదు కదా, మన ఉద్య ఉద్యమకారుల ఆకాంక్ష నెరవేరిందని సంతృప్తి పడాలి.
ఈ మార్పు వల్ల నాకు ఒరిగింది ఏముంది? తెలంగాణ రాష్ట్రానికి ఒరిగింది ఏముంది?
ఎవరికో ఎవరు కొట్లాడిండ్రు?
గా పేర్ల గా పేర్లో ఉందా ఉద్యమకారుల ఆకాంక్ష?
No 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 నీకు మీకు నేను చెప్తాను ఉద్యమ నేపథ్యం చెప్తా.
ఉద్యమకారుల ఆకాంక్ష
ఆ రోజు ఉద్యమం జరిగేటప్పుడు ఏపీ తీసి మేము యూనివర్సిటీల్లో టీజీ అని మా బళ్ళకు పెట్టుకున్నాం, స్టిక్కర్లు పెట్టుకున్నాం, తెలంగాణను పెట్టుకున్నాం.
తెలంగాణ మీరు పెట్టుకున్నారు, మీరు కత్తిరించి మరీ పెట్టుకోరు.
అయితే తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు టీజీగా దాన్ని మారుస్తారనుకున్నాం, ఏపీ తీసేసి టీఎస్ పెట్టారు.
అవును.
అప్పుడు కూడా మేము ప్రశ్నించినాం, చూసుకోండి పాత వీడియోలు కానీ, తప్పు, ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేర్చండి.
మీరు అన్నారు మీ బండికి మీరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా టీజీ పెట్టుకున్నారు, నేను అది చూసిన, నేను కాదు అన్న.
టీ టీజీ పెట్టుకున్నా, ఈ ఇదే బండి టీజీ పెట్టుకుని తిరిగినా
దీనివల్ల మీరు అంటున్నారు కదా ఉద్యమకారులని అమరవీరులని వాళ్ళ ప్రస్తావన తీసుకో, వాళ్ళకి ఏం ఉపయోగం చెప్పు?
ఉపయోగం అని కాదు, గుర్తింపు. మనం దేనికోసం పోరాడినాం, ఈ దేనికోసం పో మనం అవును ఇస్తూనే ఉన్నాం కదా.
ఏం గుర్తింపు? వాళ్ళకి ఎట్లా గుర్తింపు ఇవ్వాలి? వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే గుర్తింపు అవుతుంది, వాళ్ళకి నెలకి ఇంత పెన్షన్ ఏమి ఇచ్చారు అన్న, ఎక్కడ ఇచ్చారు?
ఎందుకు ఇవాళ నేను గ్రూప్ వన్ పరీక్ష పెట్టినాము, ఎక్కడన్నా విమర్శ వచ్చిందా?
కేసీఆర్ అన్నారు, మీరు అదే పని చేస్తున్నారు.
ఎక్కడ ఎవడన్నా మాట్లాడండి, ఎక్కడ వచ్చింది? ఎవ్వరు ఏం రాలే, ఎక్కడ పేపర్ తీసుకురండి,
ఏం రాలేదు. తెలంగాణ చారిత్రాత్మక ఉద్యమం ఉన్నదా? మలి దశ తొలి దశ పేపర్ ఉన్నదా?
తీసుకురండి, అన్ని ఉన్నాయి, అన్ని
ఇవాళ paper headlines main
no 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 చెప్పేది ఏమనండి, అది టిఎస్పిఎస్సి పేపర్. అది అందులో ఏమి ఇవ్వాలో ఈ పేపర్లో ఇవ్వచ్చు, ఇంకో పేపర్లో ఇవ్వచ్చు, దేనికైనా. నేను పేపర్ పూర్తిగా తీసి చూసిన తర్వాత మాట్లాడదాం. అసలు ఎక్కడా లేదు. ఇప్పుడు ఎట్లుందంటే పూర్వకాలం ఎవడో పనిలేను డాష్ గాడట పిల్లితలగా కొరికిండట, అట్లుంది. అభ్యర్థులందరూ ప్రశాంతంగా పరీక్ష రాశారు, పారదర్శకంగా పరీక్ష రాశారు, కట్టుదిట్టమైన భద్రతలు, ఎటువంటి లోపాలు లేకుండా. బయోమెట్రిక్ వాడు అప్పుడు మేము మేము ప్రశ్నించినాం, బయోమెట్రిక్ ఎందుకు పెట్టలేదు, ఎందుకు ఆగిపోయింది, మూడు సార్లు ఎందుకు వాయిదా పడింది? ఇది రెండు వేల పదకొండులో జరగాల్సింది కదా. ఎన్ని ఎంత ఎంత అక్రమాలు చేయాలని ప్రయత్నాలు చేశారు దీంట్లో. కాబట్టి ఒక పారదర్శకంగా, పటిష్టంగా, దృఢంగా, భద్రంగా పరీక్ష పెట్టి నిరుద్యోగుల మనసు గెలుచుకున్నాడు రేవంత్ రెడ్డి. వందకు వంద శాతం నిజం ఇది. మాట్లాడండి, పరీక్ష పేపర్ మీరు ఇప్పుడు ప్రశ్నాపత్రం తీసుకురండి.
గెలుచుకున్నాడు.
నిన్న రాసిన అభ్యర్థులు నాతో చెప్పారు, సంతోషపడ్డారు, అన్న అంత కటువుగా లేదు, సులువుగా లేదు, అర్థవంతంగా ఉంది, అన్ని అంశాలు ఇందులో.
ఉద్యమానికి సంబంధించిన ప్రశ్నలు
ఉద్యమం ఇప్పుడు అది గ్రూప్ వన్ తెలంగాణ మీరు చూసారా?
ఉద్యమకారులకు
అట్లా కాదు, అట్లా కాదు, నేను చూడలేదు. అట్లా అట్లా కాదు, మీరు చూసారా? అందులో పేపర్ మొత్తం చూసారా?
పేపర్ మొత్తం అంటే మెయిన్ ఎడిషన్
చూడాలి కదా, తెలంగాణ ఉద్యమ ప్రశ్న ఉన్నదా లేదా అని చూడాలా? చూడాలి కదా.
ఉన్నాయా పేపర్?
అరే ఉన్నది, ఉన్న తెలంగాణ ఉద్యమం గురించి నిన్న ఇంటర్వ్యూ చూడండి, చాలా మంది పిల్లవాళ్ళది, రాసిన వాళ్ళ అభ్యర్థులు చూడండి, చెప్పారు తెలంగాణ ఉద్యమం గురించి ఉంది, పొలిటికల్ ఉన్నది, రాజకీయం ఉన్నది, కాంగ్రెస్ పథకాల గురించి ఉన్నది, అన్ని అంశాలు ఉన్నాయి. కానీ ఎవరో చేసిన విమర్శలు పట్టుకొని మీరు అందులో ఏదో కోడిగుడ్డు మీద ఈకలు బీకే ప్రయత్నంగా ప్రశ్నలు అడిగితే ఎట్లా చెప్పండి? అది తప్పు. ఇది కాదు, పరీక్షలు తప్పులు జరిగినాయా? పరీక్ష పేపర్లో ఏ క్వశ్చన్ రావాలో ఏదో వాళ్ళది, నిపుణులది. టీఎస్పీఎస్సీలో వాళ్ళు ఎవరు ప్రశ్నపత్రం తయారు చేస్తారో వాళ్ళనే ఇస్తారు. ఒకరు తయారు చేయరు, ఒకరు తయారు చేయరు. ఇట్లా లీకులు కాకుండా నాలుగైదు పది తయారు చేస్తారు. ఆ పదిట్లోంచి ఒక లాటరీ ద్వారానో ఏదో పద్ధతి ద్వారా తీస్తారు. గతంలో అటు జరగలే కదా. పరీక్ష రాసేటప్పుడు తప్పులే, కోర్టు మెట్లు ఎక్కుడే, పరీక్ష దరఖాస్తులప్పుడు నోటిఫికేషన్ తప్పులే. అట్లా తప్పుల పడగ్గా రాసి ఆ ప్రభుత్వం పడిపోవటానికి కారణమైంది టీఎస్పీఎస్సీ ద్వారా. కాబట్టి ఆ నిరుద్యోగుల జీవితాలతో ఆ చెలగాట మాట్లా ఆడొద్దు అని రేవంత్ రెడ్డి గారు పారదర్శకంగా నిర్వహించారు. అదేవిధంగా ముప్పై ఎనిమిది వేల ఉద్యోగాలు మనం పెట్టిన సరే ఆ ప్రభుత్వం ఇచ్చినే నోటిఫికేషన్, కానీ భర్తీ చేయటం గొప్పతనం. ఇక్కడ ముప్పై ఎనిమిది వేల ఉద్యోగాలు ఏ లొల్లు లేకుండా, ఏ కోర్టు మెట్లు లేకుండా ముప్పై ఎనిమిది వేల ఉద్యోగాలు భర్తీ అయినా లేవా? గతంలో అట్లా అయిందా? అరే మేము చెప్తే ఇట్లా సమస్య ఉన్నది అని చెప్పడానికి ఎవరి దగ్గర పోవాలా? టీఎస్పీఎస్సీ చెప్తే పట్టించుకోరు, మంత్రులు కలవరు, ముఖ్యమంత్రి దగ్గర పోతే పట్టించుకోరు, ట్విట్టర్లో చేస్తే మమ్మల్ని బ్లాక్ చేశారు, వాళ్ళు చివరి కోర్టు మెట్లు ఎక్కి ఆగిపోయిన పరిస్థితులు. కాబట్టి ఇప్పుడు ముప్పై ఎనిమిది వేల ఉద్యోగాలు భర్తీ చేసుకున్నాం, ఇది ఒక విజయం. ఎటువంటి తప్పులు లేకుండా పారదర్శకంగా భర్తీ చేసుకున్నాం. గ్రూప్ వన్ పరీక్ష పారదర్శకంగా పెట్టుకున్నాం, ఇది ఒక విజయం. కాబట్టి రేపొద్దున టీఎస్పీఎస్సీ ప్రక్షాళన అయిపోయింది ఆల్రెడీ. చైర్మన్, మెంబర్లు వచ్చారు, ఉన్నతమైన విద్యావంతులు వచ్చారు, అందులో మేధావులు వచ్చారు.
ఇప్పుడు అయిందేమో.
అదే టీజీపీఎస్సీ, సరే టీఎస్పీఎస్సీ అలవాట్లో పొరపాటు, టీజీపీఎస్సీ అందరూ వచ్చారు. అప్పుడు వాళ్ళు ఆ పని చేసినట్లయితే ఇంత సమస్య వచ్చేది కాదు కదా. మేము మొత్తుకున్నాం, మార్చండి, ప్రక్షాళన చేయండి, చైర్మన్ని మార్చండి, సభ్యుల్ని మార్చండి. టీజీపీఎస్ టీఎస్పీఎస్సీ అప్పుడు టీఎస్పీఎస్సీ కదా, టీజీ టీఎస్పీఎస్సీలో తప్పులు ఉన్నాయి అని చెప్పి ఎన్నోసార్లు మొత్తుకున్నాం, పట్టించుకోలే. కానీ రేవంత్ రెడ్డి గారు రావటం రావటం దృష్టి పెట్టారు, టీజీపీఎస్సీగా మార్చారు. ఎవరిని పెట్టారు అందులో? అది చెప్ప చెప్పకూడదు. సభ్యులు అంటే విద్యావేత్తల్ని, అకాడమిక్ సంబంధం ఉన్నటువంటి వాళ్ళని అందులో పెట్టాలా. ఎవనో సంబంధం లేని వాళ్ళని వెళ్ళి అంటే ఇంటర్ ఇది కింద స్థాయి వాళ్ళు పోయి ఉద్యోగ సంఘాలు గ్రూప్ గ్రూప్ థర్డ్ ఉద్యోగి పోయి గ్రూప్ వన్ ఆఫీసర్ ఇంటర్వ్యూ చేస్తాడా చెప్పండి? ఆయనకున్న పరిజ్ఞానం ఏంది, ఆయనకున్న పరిజ్ఞానం ఏంది? అంటే వాళ్ళ పార్టీ కార్యకర్త అయితే చాలు, ఎవడైనా సరే వాడికి ఎంత రాజ్యాంగబద్ధమైన పదవి ఇవ్వచ్చు. ఇచ్చేటప్పుడు చూసుకోవాలి కదా, ఎవరు అర్హుడు ఎవరు అర్హులు కాదని చూసుకోవాలి కదా. కాబట్టి ఈసారి చూడండి మెంబర్లు వాళ్ళ యొక్క అర్హతలు కానీ ఏదన్నా ఎవరు కూడా విమర్శించడానికి అవకాశం లేదు. కాబట్టి రేపు క్యాలెండర్, ఉద్యోగాల క్యాలెండర్ కూడా ఏర్పాటు చేస్తాం. ఏ నెలలో ఎగ్జామ్, ఏ ఎగ్జామ్ వస్తుంది, ఓకే గ్రూప్ టూ నెక్స్ట్ ఏప్రిల్లో వస్తుంది, నెక్స్ట్ ఏప్రిల్ కల్లా రెండు ఖాళీలు ఉన్నా, మూడు ఖాళీలు ఉన్నా, పది ఖాళీలు ఉన్నా మళ్ళీ అదే ఏప్రిల్ రెండో తారీఖు మూడో తారీఖు అదే ఎగ్జామ్ జరుగుతుంది. అట్లా సమర్థవంతంగా పకడ్బందీగా జరుపుతున్నాం. ఇది ప్రజాప్రభుత్వం.
ఉద్యోగాల కల్పనలో కాంగ్రెస్ పార్టీ సక్సెస్.